అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ పల్లవినండి. అందరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నారా? ఇప్పుడు మీకు ఏం చేస్తున్నానో చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? నేను నూకల పిండితో పునుగులు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది పునుగులు. మీరు ఎప్పుడైనా ట్రై చేసేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నూకల పిండిలో ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి పిండి. ఈ పిండిలో కరివేపాకు, ఆనియన్స్, కొంచెం లైట్గా తినే సోడా ఇవి వేసి మంచి కలుపుకోవాలి. కొంచెం లైట్గా పసుపు, కారం, మనకు రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసి ఇగో ఇలా, ఇగో ఇలా చూడండి, ఇగో ఇలా మనకి ఇలా రావాలి. ఇగో అలా పడుతుందా? అలా పిండి కలుపుకోవాలి. పిండి కలుపుకున్నాక చిన్న చిన్న పునుగులు ఇగో ఇలా వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా కాలుతున్నాయో. ఇగో చూసారా? చిన్న చిన్న పునుగులు ఇలా వేసుకోవాలి. శనగపిండితో చేసుకుంటారు, గోధుమ పిండితో చేసుకుంటారు, కొంతమంది మైదం పిండితో చేసుకుంటారు. ఇట్లా చాలా చేసుకుంటారు. ఎనీథింగ్ అన్నీ ఉన్నాయనుకో, కానీ ఈ నూకల పిండితోటి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎలా కాలుతున్నాయో. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసుకొని టేస్ట్ చూసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా చూడండి పునుగులండి ఇవి. చూసారా ఎంత బాగా వస్తున్నాయి రౌండ్గా, చిన్న చిన్న మనకి ఎలా ఉబ్బాయో చూసారా? బాల్స్, చిన్న చిన్న బాల్స్లో ఎలా ఉబ్బాయో చూసారా? చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇంట్లో చేసుకోండి, తినండి. టేస్ట్ ఎలా ఉందో నాకు లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.